ఇలా ఏం చేస్తుంది ఇక్కడ? రాజా సింగ్ అంటే ఒక మాట మాట్లాడతారు, ఇటువైపు కేసీఆర్ కేటీఆర్ ఒక మాట మాట్లాడతారు. మాట్లాడుకుంటూ మత విద్వేషాలు రెచ్చగొడతారు. అవన్నీ కూడా మునుగోడు ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని, మునుగోడు ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఎందుకు చేస్తున్నారంటే అక్కడ కొట్లాడితే కాంగ్రెస్ ఇక్కడ ఎక్కడా లేదు, ఉన్నది కాంగ్రెస్ కాదు టీఆర్ఎస్ బీజేపీ అని చెప్పుకోవడానికి ప్రధానమైన అంశం మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనేది ఇలా మన బక్కాయనకు తెలిసింది, బక్కాయనకు తెలిసింది. ఇక బీజేపీ జాతులు పెడుతుంది కాక లేదు లేదు ఎవరు మీరు లేరురా, మీరు లేస్తే నాకు ఇంత బోధ దొరుకుతుంది, మీరు లేకపోతే కాంగ్రెస్ వస్తుందని ఆయన చెప్తున్నాడు. ఆడ అమిత్ షా మోడీ కూడా తెలిసింది ఏమని, ఇక్కడ కాంగ్రెస్ వస్తుందని. అయితే నువ్వు రావాలి, అయితే నేను రావాలి, ఈ చెయ్యి వస్తుంది అని రెండు గులాబీ కమలం ఇలా అనుకున్నాయి. ఇక ఆయన వాళ్ళిద్దరు కొట్లాట ఎట్లుంటదంటే గులాబీ ఆయన గులాబీ పువ్వుతో ఈయన చెంప మీద కొడుతున్నాడు, కమలం ఆయన కమలం పువ్వుతో ఈయన చెంప మీద కొడుతున్నాడు. మన ఊళ్ళో సేవింగ్ ఉంటుంది చూడు, వచ్చిన చుట్టం వెళ్ళిపోవాలంటే మూడు పిల్లలు కొట్టాడాలి. కొంచెం వీళ్ళే పంచాయతీ పెట్టుకుంటారు, నాకెడ పోబెడతారు అని చెప్పేసి ఇది ఎక్కడ వెళ్ళిపోవాలన్నట్టుగా మీరిద్దరు కొట్లాడుకోవడం ఏంటో నాకు అర్థం కాదు. నువ్వు ఒక పని చేసిన కేంద్ర ప్రభుత్వం, నువ్వు పని చేసిన మీరు చేతకాని అర్థం వల్ల మీరే చెప్పుకుంటున్నారు, నా చేత కాలే అని వీడు చెప్పుకుంటున్నారు, నా చేత కాలే అని వాడు చెప్పుకుంటున్నారు, మీ ఇద్దరి చేత కాలే అని మేము చెప్తున్నాం, మమ్మల్ని కనుమరుగు చేయాలని చూస్తున్నారు. కాంగ్రెస్ జైపాల్ రెడ్డి గారు చెప్పినట్టు, జైపాల్ రెడ్డి గారు నాకు ఎప్పుడు గుర్తుంటుంది దాంతో షేర్ చేసుకున్నప్పుడు, బూడిదలో నుంచి కూడా ఫీనిక్స్ పక్షిలాగా ఎదగగల పార్టీ ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీ. నేను మొన్న నిన్న మొన్న చెప్తానే ఉన్నా, ఏం చేసిండ్రా మీరు? మేము తెలంగాణ ఇవ్వకపోతే టీఆర్ఎస్ కు ఈ అధికారం ఎక్కడిది, టీఆర్ఎస్ అసలు ఈ ఇదంతా ఎక్కడిది? మళ్ళీ దబ్బసాన్ని చేసుకొని కేసీఆర్ మళ్ళీ ఆంధ్రాన్ని తిట్టుకుంటూ మళ్ళీ కేంద్రాన్ని తిట్టుకుంటూ తిరిగేటోడు. ఇలా బీజేపీ మేము స్వాతంత్రం చేస్తే కదా, ఇలా నలభై సంవత్సరాల తర్వాత మీరు వచ్చి మీరు మీరేదో రాజకీయాలు మత రాజకీయాలకు ఉద్దేశం చేసి, నేనన్నా ఈ దేశం సమిష్టిగా ఉండాలని జవహర్లాల్ నెహ్రూ కొట్లాడి, చైనా మన మీద కన్నేస్తే చైనాతో యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఓడిపోయినందుకు మనస్తాపంతో మనిషి దిగిపోయి కొన్ని రోజులకు చనిపోయింది. ఆయన కూడా ఒక రకంగా ఈ దేశం కొరకు తన యొక్క శ్రమను వెచ్చించి ఆత్మశోధనతో చనిపోయింది. ఈ దేశం ఖలిస్తాన్ మూవ్మెంట్ చేసి తూర్పు పంజాబ్ పశ్చిమ పంజాబ్ను పశ్చిమ పంజాబ్ను ఇవాళ ఒక దేశంగా మార్చి తూర్పు పశ్చిమ పంజాబ్ ఖలిస్తాన్ మూవ్మెంట్ గా మారుస్తా అని చెప్పి ఖలిస్తాన్ మూవ్మెంట్ వస్తే ఆపరేషన్ బ్లూ స్టార్ పేరు మీద ఆ రోజు సిక్కుల యొక్క మనోభావాలను దెబ్బతిన్నట్టుగా భావించినప్పటికీ కూడా దేశం విడిపోకుండా ఆమె ఆ రోజు అడ్డుకున్నందుకు ఆమె ఇవాళ కూటాలకు బలి చేసింది. ఇవాళ ఖలిస్తాన్ మూవ్మెంట్ ఏమీ నష్టపోలే, ఏం కష్టపడలే. కానీ శాంతి శ్రీలంకలో శాంతి సేనను పంపించి అక్కడ శాంతిని పాల్గొనడానికి రాజీవ్ గాంధీ చేస్తే రాజీవ్ గాంధీని కూడా పునరుద్ధం చేసింది. చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లల్ని సోనియా గాంధీ గారు హక్కును చేర్చుకొని పార్టీని రక్షించడానికి మళ్ళా ఇద్దరు పిల్లల్ని ఈ రోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన చరిత్ర, త్యాగాల చరిత్ర మాది, భోగాల చరిత్ర మీది. ఏం చేసింది మోడల్ అయ్యి ఏం చేసింది పాపం చిన్నమ్మాయి పెద్దమ్మ మోడల్ ఆమె ఏం చేసింది పాపం? ఆయన పెళ్లి చేస్తే ఆ పెళ్ళాన్ని ఏరుకోకుండా ఉండి పెద్దమ్మ కష్టాలు తెచ్చింది ఇప్పుడు ముసల్తనాన్ని. ఈ దేశం ఏంటంటే పిల్లలుంటే సంసారం ఉంటే ఉప్పు ఎంత, పప్పు ఎంత, గ్యాస్ బండ్ ఎంత, ఇంకేం దొరుకుతుంది, ఈ పెళ్లిళ్ళకు పెడాకలు రేకు నిరంగం కాదు ఏమైతుంది? ఈయన మన దేశాన్ని మారుతాడట. ఇటువైపు కేసీఆర్ చేసింది కాదా? ఈ రెండు సార్లు రెండు సార్లు ఈ సినిమా అంతా చూసింది కాక ఇంకా నువ్వు చేసేదేంటి? కానీ ఇవాళ మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ దక్షిణ భారతదేశంలో తెలంగాణలో అధికారం వస్తుందని తెలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని రానియదు. కాబట్టే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని వ్యాపార నిమిత్తం వ్యాపార కాంట్రాక్ట్ ఇచ్చి తీసి నువ్వు రాజీనామా చేయి, మేము గెలిపిస్తామని చెప్పింది. రెండు సంవత్సరాల నుంచి రాజాలు గిదే మాట్లాడుతుంది కదా, ఏ మా దాంట్లో కొట్టేటోడు ఎవరు లేడు, ఇంకా బీజేపీ కూడా కొడతారు కరెక్ట్ అని. శల్య సారథ్యం అంటారు, మీకు తెలుసా? శకుని సారథ్యం వేరు, శల్య సారథ్యం వేరు. ఈ శల్యుడు ఏం చేస్తాడంటే మన ఇద్దరం కొట్లాడటానికి వచ్చినాం అనుకో, నువ్వు నేను కొట్లాడదాం అంటే వీడు మన వైపు ఉంటాడు, నీ వల్ల కాదు, నీ చేత కానే కాదు, వాడు ముక్కు మీద నువ్వు కింద పడతావు, వాడు కాళ్ళ మీద కొడితే నువ్వు కాళ్ళు ఇరిగితే వీడు మన బట్టి ఉంటాడు, మనోడే మనల్ని తింటాడు. సేమ్ రాజగోపాల్ రెడ్డి చేసింది అదే కదా. ఏ ఉత్తమ్ వల్ల కాదే, ఉత్తమ్ రెడ్డి వల్ల కాదన్నాడు ఆయన. పాపం పెద్ద ఆయన ఏదో మంచితనంతో పోనీ పోరగాడని వదిలేసి, ఇక revanth reddy వచ్చిన తర్వాత ఏ revanth reddy వల్ల కూడా కాదు. ఎటువంటి ఈ చెయ్యి గుర్తు మీద గెలుస్తుంది. ఈ పన్నెండు నియోజకవర్గాల్లో ఇది మన ఎప్పుడు నగరికల్ గెలిస్తే నీ శిష్యుడే అయిన చిరుమర్తి లింగయ్యనే కాపాడుకోలేకపోయింది. ఇక మరి నువ్వు నిన్ను కాపాడుకోలేక నీ వ్యాపార ప్రయోజనాల కొరకు కోల్ ఫీల్డ్స్ లో ఇరవై మూడు వేల కోట్లట, ఇరవై ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్, సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు, దాంట్లో ముప్పై శాతం మూడు వందల కోట్ల రూపాయలు వస్తాయి. మీ ఎమ్మెల్యే గెలిస్తే ఎంత లేకపోతే. అందుకని ఇక్కడ మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గెలిస్తే లేకెంత, ఇలా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అభ్యర్థిగా గెలిస్తే రెండు పార్టీలకు చెక్ అవుతుంది. లక్షల కోట్లు తీసుకొని ఇలా అందరూ కేసీఆర్ నుంచి మొదలు పెట్టే కుటుంబం మొత్తం ఇలా అవినీతి కుటుంబంలో ఉన్నది. లక్షల కోట్లు సంపాదించుకోవడానికి ఇంకా అధికారం ఉంది. ఇలా ఈయనకు వేల కోట్లు సంపాదించుకుంటున్న రాజగోపాల్ రెడ్డి గారికి ఎందుకు?
దాదాపు నేను అనుకుంటున్న నాలుగైదు లక్షల కోట్ల కుంభకోణాలు చేసిన బీజేపీకి దేశం ఇంకా పరిపాలించే హక్కు ఎక్కడ? ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మునుగోడులో గెలిస్తే రేపు తెలంగాణలో అధికారం వస్తేనే భయంతోనే దద్దమ్మని ఇద్దరు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ ఎన్నిక మునుగోడు ఎన్నిక కాంగ్రెస్ కు ఇలా ఆత్మాభిమానానికి, కాంగ్రెస్ యొక్క పటిష్టత కాదు, తెలంగాణ ఆత్మగౌరవానికి, తెలంగాణ యొక్క రాజకీయ అస్తిత్వం కోసం తెలంగాణ ఇచ్చిన పార్టీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ ఇచ్చింది, వీడు తెచ్చిందంటాడు, వాడు సహకరించిందంటాడు, మీరిద్దరు పంచుకున్నారు కరెక్టే, కానీ నా ప్రజలంతా నష్టపోతున్నారు కదా. ఇలా తెలంగాణ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా నష్టపోయినా అయినా సరే సోనియా గాంధీ గారు ఎప్పుడు కూడా బాధపడలే. ఇచ్చిన తెలంగాణ, పేద తెలంగాణ, ఇచ్చిన తెలంగాణ ఇలా బలంగా కావాలంటే వాళ్ళ చేతులు బలోపేతం చేయాలని చెప్పి నిర్మాణాత్మకంగా ఉన్న ఇలా సోనియా గాంధీ గారిని ఇచ్చిన పార్టీని కాంగ్రెస్ పార్టీని లేకుండా కుట్రలు చేస్తున్న ఈ గులాబోని కమలపోని వృద్ధి కింద మండబెట్టాల్సిన ఎన్నిక ఇది మునుగోడు ఎన్నిక. కాబట్టి మీరు మేము వస్తాం డెఫినెట్ గా, ప్రతి గ్రామం గ్రామం తిరుగుతాం, ప్రతి ఒక్క ఊరు తిరుగుతాం. ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని అంటుంటే చాలా మంది అంటున్నారు, దయాకర్ నీకు ఎన్నికలప్పుడు సహకారం చేసిండు కదా, టికెట్ అప్పుడు సహకారం చేసిండు అంటే, మరి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు సహకారం చేసి టికెట్లు ఇచ్చే మరి మీరు సంపాదించుకోవడానికి కూడా అవకాశం ఇచ్చే రాజగోపాల్ రెడ్డి గారు మరి దీన్ని వదిలేసి పోయి పార్టీ కొరకు నా ఇంటక నా పిల్లలక ఓ పెట్టరా, నేనేమన్నా స్వాతంత్రం కొరకు నేను వ్యాపారాలు చేసుకుంటా. తెలంగాణ ఉద్యమకారులుగా ఆ రోజు సోనియా గాంధీకి పిలిచి టికెట్ ఇచ్చింది, అది కాంగ్రెస్ చైతన్యం అంటే వాళ్ళు గుర్తుపడతారు కాంగ్రెస్ పార్టీ. ఎక్కడో ఢిల్లీలో ఉన్న సోనియా గాంధీకి అద్దంకి దయాకర్ అనే పిల్లగాడు ఇలా గుర్తుపట్టింది. కానీ కేసీఆర్ నా పక్కనే మా చుట్టూ తిరిగి మేము ఒకే కంచంలో తుణుకలు తిన్నాం, ఒకే ఒకటే గుండె మీద తిన్నాం, కేసీఆర్ గుర్తు రాలేదు మేము. కానీ ఎవరు సోనియా గాంధీ, ఎక్కడ సోనియా గాంధీ? టికెట్ పిలిచి ఆ రోజు ప్రియాంక గాంధీ కూడా ఉన్నారు, పిలిచి మీరు మంచిగా పనిచేయాలని చెప్పి ఉద్యమం ఎట్లున్నారో కాంగ్రెస్ పార్టీ కట్టియమని చెప్పారు. అందుకనే అద్దంకి దయాకర్ అంటాడు కాంగ్రెస్ ఒక వీర విధంగా ఉండడానికి కారణం అది. చాలా మంది అంటారు అద్దంకి దయాకర్ కేసీఆర్ ఆయన మొన్నొచ్చిండు పార్టీలకు ఎనిమిది సంవత్సరాల కింద కూడా రెండు సార్లు టికెట్ ఇచ్చింది భయ్ నాకు పార్టీ. నేను కాంగ్రెస్ పార్టీ నేను బయట నాయకుడిని వచ్చి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ నన్ను గౌరవించి రెండు సార్లు టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చిన నేను కొట్లాడకపోతే ఎవరు కొట్లాడతారు? ఇవాళ మీరు ఎవడో సోగాడు కాదు, నేను చెప్తా, పన్నెండు మందిలో నలుగురు పిసిసి ప్రెసిడెంట్ ఉండే, పన్నెండు మంది ఎవరైతే పోయిన ఎమ్మెల్యేలు ఉన్నారుగా నలుగురు పిసిసి ప్రెసిడెంట్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. నీకు పిసిసి ప్రెసిడెంట్ కావాలనుకుంటే ఎందుకు మీకు ఒక వీక్ పోయి ఆ టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తున్నావు? జిల్లా లేక ఉండడం చేస్తున్నావు. ఈడ ఉంటే కొట్లాడుతుండ్రు.
ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆత్మగౌరవం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇలా ప్రజల కోసం కొట్లాడవచ్చు, పార్టీలో కూడా మంచి కొరకు కొట్లాడవచ్చు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఏ విధమైన చైతన్యం ఉంటుందో నాలాంటి వాళ్ళలో కూడా అదే చైతన్యం ఉంటుంది. నాలో అపరిచితుడు వస్తున్నాడు, మునుగోడు మీటింగ్ లో అట్లా మాట్లాడిందని చెప్పి కాంగ్రెస్ కంటే ఎక్కువ భుజాల మీద చేసుకుంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ లేకుంటే ప్రజాస్వామ్యం ఉండదు, సామాజిక న్యాయం ఉండదు, సమసమాజం ఉండదు. మళ్ళీ పూర్వకాలంలో రాజుల కాలంలో ఏ గుత్తాధిపత్యం ఉందో, ఏ ఆధిపత్యం ఉందో అదే కొనసాగుతుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీల మీద కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎస్సీ ఎస్టీ జనాభా ఉంటే ఇవాళ మొత్తం పార్టీలు తిరుగుతున్నాయి. బయట ఉన్న బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు దళితుల కోసమో గిరిజనుల కోసమో బీసీల కోసమో చేసింది ఏం లేదు. మనం చేసింది చెప్పుకోలేమనే ఒక విమర్శ ఉంది బయట. మనం ప్రజల కొరకు ఏం చేసినామో చెప్పుకోలేము. తీయండి పథకాలు నేను కొన్ని చెప్పుకోలేదు కాక మీకు చరిత్రలో నాకంటే సీనియర్స్ ఉన్నారు పెద్దవాళ్ళు వేదిక మీద కూడా. మీరు ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం అంటే కాంగ్రెస్ కన్న తల్లి లాంటి కాంగ్రెస్ యొక్క సేవ చేసుకున్నట్టుగా మీరు భావించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. నేను మొన్న ఒక మూడు విలేజ్లు పోయినా, కేసారం, ఎస్వి కోటం, నేలపట్ల నేలపట్ల అజర్ గారు పోయినా నేను అనుకోలేకపోయినా, కుంట్లగూడెం నేను నేనున్న దాంట్లో అక్కడ నాయకుడు పోయింది, సర్పంచ్ పోయింది. ఇప్పుడు పెళ్లి పోయేస్తున్నా కేసారం పెళ్లి సర్పంచ్ వస్తూ అక్కడి నుంచి దొంగతనం పోతా ఉన్నాడు. అక్కడ మన పిల్లలు ఏడుకున్నారు, దొంగ వస్తున్నారు, దొంగ వస్తున్నారు. ఎందుకంటే మొన్న మునుగోడు మొన్న మొన్న మన మీటింగ్ కంటే ముందు రోజు కూడా కాంగ్రెస్ కనిపోయారు. తెల్లారి మనం పోయేది లేదు, అరే సర్పంచ్ లేడు పోయిందన్న రాత్రి లింగో లింగ ఎస్పీ తోట పోతే సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు.
ఇక్కడ మీటింగ్
ఆడ గ్రామ శాఖ అధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు.
మొన్న ఇక్కడ మీటింగ్ కూడా వచ్చింది.
మేము మేము చూసుకుంటాం సార్ ఊరిని, వాళ్ళు ఎట్లా తిరుగుతారు అని చెప్పి దేవిస్తున్న గ్రామాలు ఇవాళ మునుగోడు గ్రామాలు. బయట చర్చ జరుగుతుంది. నేను టీవీలో డిబేట్ పెడుతుంటే అక్కడ డిబేట్ పెడుతుంటే సార్ మీదేం వినపడతలేదు సార్ అంటే టీవీలు మాకు లేవు, పేపర్లు మాకు లేవు, టీవీలలో కొట్లాటలు చూసి ఓట్లు పడతాయంటే కాదు. మునుగోడు యొక్క ఆత్మగౌరవం ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల మీద ఆధారపడి ఉన్నది. మునుగోడులో కాంగ్రెస్ గెలిస్తే దేశం మొత్తం చర్చ జరుగుతుంది. దేశం మొత్తం చర్చ ఎందుకు జరుగుతుందంటే వస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలకు అర్థమవుతుంది. తెలుగోడు కనుక తలుచుకుంటే గతంలో ఇందిరాగాంధీకి నలభై రెండు సీట్లలో దాదాపు నలభై సీట్లు ఇచ్చి భారతదేశంలోని ప్రధానమంత్రిగా తల ఎత్తుకునే చేసేలా చేసింది ఆ రోజు తెలుగు గడ్డ. ఈ రోజు తెలంగాణ గడ్డ కూడా కాంగ్రెస్ పార్టీకి మనం రుణపడి ఉన్నాం. మన తెలంగాణ వాళ్ళ ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు. ఇప్పుడు ఈ గెలుపు అమ్మ సోనియా గాంధీకి ఇచ్చి ఈ గెలుపుతో రేపు తెలంగాణలో అధికారంలో తెచ్చే ప్రయత్నం మనం చేయాలి. మన మీద జరుగుతున్న కుట్రలు ఇవన్నీ కూడా మీలాంటి ఉద్యమకారులకు, మీలాంటి ఎస్సీ ఎస్టీ సెల్లకు సంబంధించిన నాయకులు తెలవాలనే నేను ముందుగా అన్న ఆర్థించి చెప్పింది. అందుకని మీకు ఈ విషయాలు తెలియకపోతే ఏమున్నది, నేను రాజగోపాల్ రెడ్డి దిక్కు ఏముంటది, మరి నాకు పూసుకుంటూ వస్తాడో మరి వేసుకుంటూ వస్తాడో తెలియదు. ఇక వాళ్ళు కూడా భయం పడ్డది. కాంగ్రెస్ ఇక్కడ ఎంత చేసినా కూడా పైగా తీసుకుంటూ జోబు వేసుకుంటాము. ఈ సర్పంచ్లు ఎంపీటీసీలు కూడా ఇప్పుడు తీసుకుంటాడు, వాళ్ళు రేపు గిరాకీ పెరుగుతున్నారు కదా. మరి ఇది వెనకకేసి ఈ సంతకాలేసి మళ్ళీ అవి తీసుకుంటున్నాడు. కాబట్టి నాయకులతో ఏం కాదు, కార్యకర్తలకు నాయకులకు మధ్యన ఫైట్ ఇన్ మునుగోడు. నాయకులకు కార్యకర్తలకు ఫైట్ ఇక్కడ జరగబోతున్నది. కార్యకర్తలే గెలుస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మొన్ననేమో హుజూరాబాద్ లో కౌశిక్ రెడ్డి తీసుకుపోయింది, ఈడనేమో రాజగోపాల్ రెడ్డి తీసుకుపోయింది. ఎంత మంది అయినా తీసుకుపోరా భయ్, నాయకులు ఎంత మంది అయినా తీసుకుపోరు. మా కార్యకర్తలు నాయకులను తయారు చేసే ఒక ఎంత గొప్ప మనుషులు అని చెప్పే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు తయారు చేస్తేనే కదా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇప్పుడు మొన్నటిదాకా సంగీతంలో సజయ లెక్కనే ఉంటాడు కదా, మీరు ఓట్లు చేస్తేనే కదా వాడు ఎమ్మెల్యే, మీ ఓట్ల పుట్టినోడే కదా. కాబట్టి కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుంది భవిష్యత్తులో revanth reddy గారి నాయకత్వంలో. నేను చెప్తున్నా, కార్యకర్తల పట్ల ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు మన revanth reddy గారు. భట్టి గారు కూడా క్షేత్రస్థాయి నుంచి ఎదిగిన నాయకుడు కాబట్టి భట్టి గారైనా, మధుయాష్కి గారైనా, ఇలా జానారెడ్డి గారైనా, మా ఉత్తమ్ గారైనా, దామోదర్ రెడ్డి గారైనా, కాబట్టి మీరు కార్యకర్తలను మరింత మనోధైర్యం ఇచ్చే విధంగా, నాయకుడు పోతే ఏం కాదు, మీరు నాయకులు కండి అని చెప్పండి. నాయకుడు పోతే ఆ ఊరికి మీరు నాయకులు అవుతారు. సర్పంచ్ పోతే ఇలా గ్రామ శాఖ అధ్యక్షుడు కొట్లాడుతున్నాడు, ఎంపీటీసీ పోతే నా గ్రామ శాఖ జనరల్ సెక్రటరీ కొట్లాడుతున్నాడు, నా మండల శాఖ అధ్యక్షుడు ఎంపీపీలు పోతే నా మండల శాఖ అధ్యక్షుడు కొట్లాడుతున్నారు, మండల శాఖ అధ్యక్షుడు పోతే కొత్త మండల అధ్యక్షుడు చేసుకుంటున్నాం, జిల్లా పార్టీ అధ్యక్షుడు పోతే కొత్త జిల్లా అధ్యక్షుడు వస్తున్నారు. ఎవరి నుంచి వస్తున్నారు? కార్యకర్తల నుంచి వస్తున్నారు నాయకులు. మీరు తయారు చేసేవాడు రేపు నాయకుడు అయిన మునుగోడుకు మునుగోడుకు నాయకుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇచ్చిన నాయకుడు రేపు బతకబోతుందా? చారిత్రక ఒక అంశంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా మొక్కవోని దీక్షతో మీరు ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతూ, చివరగా మేము ఉంటాం డెఫినెట్ గా ప్రతి ప్రాంతం తిరుగుతాం. మాలాంటి వాళ్ళం ఒక ఇరవై మంది యువతతో పాటు పోటీ చేసిన వాళ్ళే కాదు, ఒక యుద్ధ వీరులాగా మునుగోడులో కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవడానికి మా లక్ష్యంగా ఉంటది. అది మూడు నెలలు పెట్టని వారి మాట పోయేటట్టుగా మనం ఇలా ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఓట్లు మన కోసమే కాదు తెలంగాణ కోసం, మన కోసమే కాదు దోపిడీదారుల నుంచి తెలంగాణను రక్షించడానికి, మన కోసమే కాదు మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ నుంచి మనం కాపాడాలి తెలంగాణ, మన కోసమే కాదు ఇవాళ రాజకీయ రంగాన్ని మొత్తం రాజరికంగా మార్చిన వ్యవస్థను మార్చడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకు రావాలి. ఆధిపత్యం మీద కొట్లాడింది చరిత్రలో బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ, ఈ రోజు బీజేపీ కూడా కొట్లాడాల్సింది కాంగ్రెస్ పార్టీ. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు నిరంతరం సామాజిక బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతున్నది. అది ప్రజల చేతుల్లో ఉంటది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారనే నమ్మకం ఉంది. ఆ ప్రజల వద్దకు మన నాయకులు కార్యకర్తలంతా ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే విధంగా మీరు కొట్టాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.